విశాఖ సాగర తీరంలోని అందాలను చూడాలంటే మాత్రం రెండు కళ్ళు కూడా సరిపోవు. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చేటువంటి సందర్శకులు కానీ పర్యాటకులు కానీ రాష్ట్ర ప్రభుత్వం మరింత అందంగా ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలను చూసేందుకు అద్దాలతోటి ఉన్నటువంటి ఒక ఏసీ బస్సుని ఏర్పాటు చేసింది. అదే డబుల్ డెక్కర్ అద్దాల బస్సు. ఈ bus hope on hope off అని పేరుతో దీన్ని ఏర్పాటు చేశారు. 4 రోజులైంది దీన్ని ప్రారంభించి. మీరు చూస్తున్నప్పుడు ఈ బస్సు చూస్తున్నారు కదా, 2 అంతస్తుల బస్సు పూర్తిగా అద్దాలతో పాటే ఉంది. హోప్ ఆన్ హోప్ ఆఫ్ అని పేరుతో దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. 2 బస్సులు దీన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది ఆర్కే బీచ్ దగ్గర ప్రారంభమయ్యి తొట్లకొండ వరకు వెళ్తుంది. అంటే 16 కిలోమీటర్లు. ఓ బస్సు ఆర్కే బీచ్ నుంచి బయలుదేరితే మరొక బస్సు తొట్లకొండ నుంచి రిటర్న్ బయలుదేరుతుంది. ఇందులో ఎక్కినటువంటి ప్రయాణికులు కూడా ఎక్కడ కావాలంటే అక్కడ మన అనేక పాయింట్లోని ఇక్కడ మనం వాళ్ళు దిగొచ్చు. అయితే ఈ బస్సు ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు చూడొచ్చు మనం, ఇది మొదటి అంతస్తు. ఈ బస్సులోని ఈ కింద అంతస్తు మొత్తం పూర్తిగా కూడా ఏసీ. అదేవిధంగా పైకి మళ్ళీ కూడా ఇంకొక అంతస్తు ఉంది. రెండు అంతస్తుల్లో కూడా పర్యాటకులు చాలా చక్కగా కూర్చొని సాగర తీరంలో ఉన్నటువంటి అందాలన్నీ కూడా చక్కగా వీక్షించవచ్చు. దీంట్లో ఎక్కిన వాళ్ళు ఒక 24 గంటల పాటు పూర్తిగా కూడా మొత్తం రోజంతా కూడా తీసుకున్న టికెట్ తగ్గట్టుగా మొత్తం అంతా షికారు చేయొచ్చు. అదేవిధంగా ఈ యొక్క బస్సు గురించి ఇప్పటివరకు ఈ 4 రోజుల నుంచి కూడా ప్రజల నుంచి ఎటువంటి ఆదరణ వస్తుందన్నది ఈ బస్సు డ్రైవర్ని అడిగి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం సార్ చెప్పండి, ఈ బస్సు ప్రారంభం ఇప్పుడు 4 రోజులైంది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ప్రజల నుంచి ఎటువంటి ఆదరణ వస్తుంది? మీకు ఇప్పటివరకు చూసిన రెస్పాన్స్ ఎలా ఉంది?
స్పందన అయితే బాగుంది సార్. ఇది స్పందన బాగుంది. అందరూ వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు. మా పిల్లలతో వస్తాం, మా ఫ్యామిలీతో వస్తాం, ఎంక్వైరీ చేస్తున్నారు, వస్తూ ఉంటున్నారు. వీకెండ్లో అయితే బాగా చాలా ఎక్కువగా వస్తుందండి బాగా. ఇప్పుడు వీక్ డేస్లో కొద్దిగా తక్కువగా ఉంది, కానీ వీకెండ్లో మాత్రం బాగా ఎక్కువ ఉంది, బాగా వస్తుంది.
అంటే టికెట్ ధరల గురించి ఏమన్నా ప్రజలు కానీ ఏమన్నా అభిప్రాయం ఏమైనా వ్యక్తం చేస్తున్నారా?
లేదు సార్, టికెట్ 500 రూపాయల నుంచి చంద్రబాబు నాయుడు గారు 250 రూపాయలు చేసేసారు. అది ఆ రోజు నుంచి 250 అంటే చాలా అందరికీ అందుబాటులో ఉంది రేట్. ఇది బాగుంది, అందరూ బాగానే రెస్పాండ్ అవుతున్నారు, బాగా రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అందరూ బాగా.
ఈ బస్సు ప్రత్యేకతలు ఏంటి అసలు చెప్తారు?
ప్రత్యేకతలు అంటే మొత్తం గ్లాస్తో ఉన్నది కదా సార్. అంత అంటే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ దించుతాం, ఎక్కడంటే ఎక్కడికి ఎక్కిస్తాం. మీరు దిగుతారంటే చూసిన తర్వాత నెక్స్ట్ ఇంకో బస్సు ఉంది, ఆ బస్సు అయినా ఎక్కొచ్చు, ఈ బస్సు అయినా ఎక్కొచ్చు. మేము ఫోన్ కాంటాక్ట్ నెంబర్లు ఇస్తాం, గైడ్ని ఇద్దరు గైడ్లు ఉంటారు, ఆ బస్సుకు ఒకరు, ఈ గైడ్లు ఉంటారు, ఇద్దరు నెంబర్లు ఇస్తాం. వాళ్ళు మీ టూర్ అక్కడ లోపల చూసుకుని వచ్చి మళ్ళీ కాంటాక్ట్ చేస్తే మేము ఏ బస్సు ఉందో ఆ బస్సులో వచ్చి రోడ్డు మీకు వచ్చి మళ్ళీ ఎక్కొచ్చు, మళ్ళీ నెక్స్ట్ పాయింట్లో దిగొచ్చు, మళ్ళీ అక్కడ చూసుకొని వచ్చి సాయంత్రం వరకు అలా మీరు దీంట్లో షికారు చేయొచ్చు. దీన్ని
ఈ బస్సు నిర్వహణ ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది?
ఇది మొత్తం ఇప్పుడు ప్రస్తుతం ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ఉంది సార్. ఇది మన జీవీఎంసీ నెక్స్ట్ కలెక్టరేట్ ఆధ్వర్యంలో మొత్తం కంబైన్డ్గా చేస్తాం సార్. ఇది అంతా
ఈ బస్సు పూర్తిగా కూడా ఇప్పుడు ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ఇప్పుడు నిర్వహించడం జరుగుతుంది. అంటే ఈ బస్సుకి మొదట్లో దీని టికెట్ 500 రూపాయలు అని చెప్పేసి అనుకున్నారు. అయితే ఇది చాలా ఎక్కువ అవుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందులో సగాన్ని 250 రూపాయలనేమో ప్రభుత్వమే భరించినట్టు, మిగతా 250 రూపాయలు ప్యాసింజర్కి, అంటే 250 రూపాయలు ఇచ్చి టికెట్ తీసుకుంటే మాత్రం దీంట్లో 24 గంటల పాటు పూర్తిగా కూడా ఎక్కడ కావాలంటే అక్కడ తిరగవచ్చు. ఇది ఆర్కే బీచ్ నుంచి ప్రారంభమయ్యి తర్వాత ఇక్కడ నుంచి కుర్సిరా సబ్మెరైన్, అలాగే హెలికాప్టర్ మ్యూజియం, ఇంకా యుద్ధ విమానం మ్యూజియం, అలాగే విధంగా తెన్నేటి పార్క్, ఇంకా ఋషికొండ, తొట్లకొండ వరకు కూడా ఈ ప్రయాణించవచ్చు. దారిలో ఎక్కడ కావాలంటే అక్కడ దిగొచ్చు, ఎప్పుడు కావాలంటే మళ్ళీ కూడా అక్కడ ఎక్కొచ్చు. అందులో కూడా ఈ బస్సులో కూడా ఇద్దరు గైడ్లు కూడా ఉంటారు. వాళ్ళు ఎప్పటికప్పుడు పూర్తిగా అక్కడ ప్రదేశాల గురించి కూడా పూర్తిగా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు దీనిపై అభిప్రాయాలు ఎలా ఉన్నాయన్నది మనం ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక పర్యాటకులు కానీ ఇక్కడ స్థానిక ప్రజలను కానీ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మీకు ఈ బస్సు ఎక్స్పీరియన్స్ ఏ విధంగా అనిపిస్తుంది?
ఇది గ్రేట్ ఎక్స్పీరియన్స్. ఒక రకంగా ఏపీ టూరిజం ఇది ఏర్పాటు చేయడం ఒక రకంగా వైజాగ్ ఇంపార్టెన్స్ని పెంచుకున్నట్టు చెప్పొచ్చు. మీకు తెలుసు, వైజాగ్ అనేది beautiful sea coast. World wide కూడా ఒక రకంగా 1970స్లోనే ఫెమిలియర్ డైరెక్టర్ బాలచంద్ర గారు విశాఖ నగరాన్ని ఆవిష్కరించారు. RK beach, Gangavaram beach, Appikonda, Bheemili, ఇలాగా అంటే ఒక ఏజ్ 1970s అక్కడ నుంచి ఉన్న వాళ్ళు ఎవరు కూడా వైజాగ్ బీచ్ని మర్చిపోలేరు. అవన్నీ కూడా ఈ డబుల్ డెక్కర్లో హాయిగా చూసే అవకాశం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే బాపు గారు బొమ్మ ఏ రకంగా ఉంటుందో వైజాగ్ బీచ్ అంత అందంగా వంపు సొంపులతో ఉంటుంది. ఈరోజు చూసుకుంటే ఈ డబుల్ డెక్కర్తో మరొకసారి వైజాగ్ బీచ్ని దగ్గరగా చూడడం అవుతుంది. ఇది ఒక రకంగా నా ఒపీనియన్ చెప్పాలంటే వైజాగ్లో కొంత ఇన్వెస్టర్స్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఒక టూరిజం యాంగిల్లోనే కాకుండా పెద్ద ఇన్వెస్టర్స్ కాకపోయినా చిన్న చిన్న చిల్లర వర్తకులు కూడా ఉపాధి పెరగడానికి ఇది ఒక ఇండైరెక్ట్గా ఒక మార్గంగా కూడా నాకు అనిపిస్తుంది.
ఈ బస్సు చూసాం కదా, ఇక్కడ ఉన్నటువంటి మొదటి అంతస్తు ఇది, పైన ఉన్నది రెండో అంతస్తు. ప్రతి బస్సులోని కూడా దాదాపుగా ఒక 50 మంది వరకు కూడా కూర్చోవచ్చు. అంటే ప్రతి ఫ్లోర్లో కూడా 50 మంది వరకు కూర్చోవచ్చు. అలాగే పై ఫ్లోర్లో ఇంకొక 50 మంది వరకు కూర్చోవచ్చు. అంటే ఎక్కడికక్కడ అందరూ కూడా స్టేజ్ల వైజ్గా దిగుతారు కాబట్టి మళ్ళీ ఎక్కేవారు కూడా ఉంటారు. మొత్తం పూర్తిగా కూడా ఈ పర్యాటకులకు కానీ ఇక్కడికి వచ్చే సందర్శకులు కానీ నిజంగా ఇది ఒక కొత్త అనుభూతి మిగులుస్తుంది. ఎందుకంటే విశాఖ నగరానికి పర్యాటకంగా ఏడాదికి 1.5 కోటి మంది పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాగే రోజు కొన్ని వేల మంది వస్తుంటారు. వాళ్ళకి ఇక్కడ నుంచి ఏదైనా పర్యాటక ప్రాంతాలు చూడాలి అంటే మాత్రం అయితే సొంత వాహనాలు ఉండాలి, లేదంటే మాత్రం ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ట్యాక్సీలు కానీ ఆటోలు కానీ హైర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అయితే మాత్రం వాళ్ళకి చాలా ఖర్చు ఎక్కువైపోతుంది. కనుక ఏదో ఒకటి రెండు ప్రదేశాలతో పరిమితం అయిపోతారు. అలా కాకుండా ఇప్పుడు ఈ బస్సు ఒకసారి 250 రూపాయలు చెప్పినిచ్చి టికెట్ తీసుకుంటే మాత్రం ఉదయం 24 గంటల పాటు పూర్తిగా కూడా అన్ని ప్రాంతాలను కూడా పూర్తిగా క్షుణ్ణంగా చూసి చక్కగా ఎక్కడికక్కడ దిగి మళ్ళీ తిరిగి ఎక్కవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పై ఫ్లోర్ నుంచి కూడా బీచ్ పూర్తిగా కూడా చాలా చక్కగా అందంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో బీచ్ పొడుగునా కూడా ఆ ప్రాంతాలను కూడా చక్కగా వీక్షించేందుకు అద్దాల నుంచి చాలా కొత్త అనుభూతిని మిగులుస్తుంది.
ఈ అద్దాల బస్సులోని అసలు ప్యాసింజర్ ఏ విధంగా ఎక్కాలి, టికెట్ ఎలా తీసుకోవాలి, అలాగే ఈ ప్యాసింజర్స్ వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఇతనికి ఏ విధమైనటువంటి అనుభవాలు ఎదురయ్యాయని ఇప్పుడు మనం ఇతని మాటల ద్వారా విందాం. సార్ చెప్పండి, అసలు ఈ టికెట్ ఎలా తీసుకోవాలి, ఎలా ఎక్కాలి?
ఈ టికెట్ బస్సులోనే ఇస్తాం సార్. నెక్స్ట్ పాయింట్స్ ఉన్నాయి మనకి. ప్రతి పాయింట్ దగ్గర కూడా మనకి ఇక్కడ 11 ప్లేసెస్ ఉన్నాయి మధ్యలో చూసేవి. 11 దగ్గర కూడా అంటే ఇక్కడ మ్యూజియంలు ఉన్నాయి కదండి, మ్యూజియంలో 5 మ్యూజియంలో ఒక పాయింట్ ఉంది. మన ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియంలో ఎక్కడైనా సరే మీకు టికెట్ అనేది ఇస్తారు, బస్సులో కూడా ఇస్తాం. ఇది నాకు మన ఏపీ టూరిజం కౌంటర్ ఎక్కడికి వెళ్ళినా టికెట్ దొరుకుతుంది. అలాగే ఎక్కడ మన తొట్లకొండ దగ్గర పాయింట్ ఉంది, మన రుషికొండ దగ్గర పాయింట్ ఉంది, అలాగే ఎక్కడికి వెళ్ళినా టికెట్ అనేది హాఫ్ ఆన్ హాఫ్ బస్సులు టికెట్లు దొరుకుతాయి. మీరు అక్కడికి వెళ్ళి తీసేసుకొని 250 రూపాయలు టికెట్ కాస్ట్ అండి. ఇది సెంట్రల్ ఏసీ బస్సు. మీరు 2 బస్సులు ఉంటాయి సార్. మీరు ఈ మధ్యలో ఎక్కడైనా దిగొచ్చు, ఎక్కడైనా ఎక్కొచ్చు. ఫ్రమ్ ఇచ్చిన టైం నుంచి మళ్ళీ నెక్స్ట్ డే వరకు, ఆ టైం వరకే 24 అవర్స్ వ్యాలిడిటీ.
24 గంటలు అంటే 2 రోజుల పాటు కంటిన్యూస్ వాడుకోవచ్చు.
2 రోజులు అంటే 2 రోజులు, మరి రెండో రోజు మళ్ళీ రాకూడదు. ఆ రోజు ఇప్పుడు ఈరోజు సపోజ్ మధ్యాహ్నం తీసుకున్నారు, రేపు మధ్యాహ్నం వరకు ఏ టైం ఆ టైం వరకు మీరు ఆ టికెట్ వ్యాలిడ్ అండి. మీరు అప్పుడు వాడుకోవచ్చు ఆ టికెట్ని. టికెట్ వరకు మీరు ఎక్కడైనా దిగొచ్చు, ఎక్కడైనా ఏ బస్సు కావాలంటే ఆ బస్సు ఎక్కొచ్చు. దీనికి ఎలాగంటే మా ఇద్దరు ఫోన్ నెంబర్లు ఇస్తాం. మీ ఇద్దరం ఈ బస్సులతో గైడ్స్ అన్నమాట అండి. మీ ఇద్దరు ఫోన్ నెంబర్లు ఇస్తాం. వాళ్ళు ఎక్కడ ఉన్నారో మాకు చెప్తే ఏ బస్సు దగ్గరలో ఉందో చూసి ఆ బస్సు మీకు దగ్గరలో ఒక 10 నిమిషాలు, 5 నిమిషాల్లో అలా పావు గంటలో వస్తుందని మేము చెప్పిన తర్వాత వాళ్ళు అక్కడ ఆ బస్సు పట్టుకొని ఇక నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోతారు. సపోజ్ ఇప్పుడు ఇక్కడ ఎక్కారు, మనకి ఆ మ్యూజియంలో దిగుతారండి. మ్యూజియం చూసుకుంటారు, చూసుకున్న తర్వాత నెక్స్ట్ బస్ ఎక్కుతారు. మళ్ళీ అక్కడ ఇది కైలాసగిరి దిగుతారు, కైలాసగిరి పైకి వెళ్ళి అంతా చూసుకొని వస్తారు. మళ్ళీ నెక్స్ట్ బస్ ఎక్కుతారు, మందిర్ మన బాలాజీ మందిర్ కానీ లేకపోతే రిషికొండ కానీ దిగుతారు. తర్వాత తొట్లకొండ అలా అన్నమాట అండి. అలా షఫిలింగ్ అన్నమాట. ఇది యాక్చువల్లీ ఈ కాన్సెప్ట్ మనకి బ్రిటన్లో ఉంది సార్. ఇది హాప్ ఆన్ హాప్ ఆఫ్ అనేది బ్రిటన్లో ఉంది. బ్రిటన్లో ఉంటే అది అక్కడ బాగా క్లిక్ అయింది. ఇక్కడ మనకి రెండే ఉన్నాయి, కానీ అక్కడ చాలా మల్టిపుల్ బస్సెస్ అన్నమాట. అవి ఇంకా అలాగే షఫిల్ చేస్తూ ఉంటాయి అన్నమాట అండి. అది బాగా క్లిక్ అయిందని చెప్పేసి ఇది కూడా పెట్టారు అన్నమాట. దాన్ని
ఇప్పుడు ఎక్కిన ప్రయాణికులు, ఇప్పుడు ఈ రోజు ఎక్కిన ప్రయాణికులు మళ్ళీ రేపు ఇదే టైంకి అక్కడ ఎక్కడైనా వాళ్ళు ఎక్కాల్సి వస్తే వాళ్ళు మీరు ఎలా గుర్తిస్తుంటే ఆ టికెట్ తోటి వాళ్ళే ఎక్కచ్చా, వేరే వాళ్ళు కూడా ఎక్కచ్చా?
వేరే వాళ్ళు ఎక్కడానికి అవ్వదండి. ఒక టికెట్ వాళ్ళకే వ్యాలిడిటీ, వాళ్ళ ఐడెంటిటీ చూసి వాళ్ళ పేరు రాసి ఇచ్చేస్తాం. మార్కర్ మా దగ్గర ఉంటుంది, పర్మనెంట్ మార్కర్. దాని మీద చెరపడానికి కూడా అవ్వదు. ఆ చెరపకుండా మేము రాసేసి ఇచ్చేస్తాం. మళ్ళీ రేపు వచ్చినప్పుడు ఒకవేళ మళ్ళీ వచ్చారనుకోండి, వాళ్ళు ఒకసారి చెక్ చేసుకొని ఎక్కించేస్తాం అన్నమాట.
సో నిజంగా ఇది ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు 10 గంటలకు ఎవరైనా ఎక్కారు అంటే మాత్రం రేపు ఉదయం 10 గంటల వరకు కూడా దీంట్లో ప్రయాణించాక అర్హత ఉంటుంది వాళ్ళకి. కనుక వాళ్ళు ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ప్రాంతం కూడా తిరుగుతూ అవసరమైతే అక్కడ స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళు మార్నింగ్ బిఫోర్ 10 వాళ్ళు మళ్ళీ ఇదే బస్ ద్వారా వాళ్ళు గమ్యస్థానానికి ఇక్కడ చేరుకోవచ్చు. ఇది ఆర్కే బీచ్ నుంచి తొట్లకొండ వరకు కూడా 16 కిలోమీటర్స్ ప్రయాణిస్తుంది. మార్గ మధ్యలో అనేక పర్యాటక ప్రాంతాలు కూడా ఆగుతూ ఆగుతూ వాళ్ళు చూసుకుని కూడా వెళ్ళి ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడు ఈ అద్దాల డబల్ డెక్కర్ బస్సులో మనం పై అంతస్తులో ఉన్నాం. బస్సు ఇప్పుడు ఆర్కే బీచ్ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం చూడొచ్చు ఇక్కడ నుంచి వ్యూ ఏ విధంగా కనిపిస్తుంది అన్నది పూర్తిగా చూస్తుంటే నిజంగా ఒక 100 ఫీట్ హైట్ నుంచి మనం గాలిలో తేలుతూ వెళ్తే ఎలా ఉంటుందో ఆ యాంగిల్లో మనం అక్కడ అంతా బీచ్, అలా బీచ్ రోడ్డు చూస్తూ ఉంటే నిజంగా అదొక కొత్త అనుభూతి ఫీల్ అవుతుంది. వచ్చిన పర్యాటకులు కూడా అంతా కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. ఇంక ఈ బస్సు అయితే మాత్రం పూర్తిగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పూర్తిగా పర్యాటకులకు అందుబాటులో ఉంటుంది. 2 బస్సులను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఒకటేమో జిల్లా కలెక్టర్ ద్వారాగా ఏపీ టూరిజంకి ఇవ్వడం జరిగింది. మరొకటి విశాఖపట్నం పోర్ట్ తన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగానే ఇంకో బస్సును అందజేయడం జరిగింది. ఈ 2 బస్సుల నిర్వహణ కూడా పూర్తిగా Andhra Pradesh టూరిజం శాఖ ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరుగుతుంది. ఒక్కొక్క బస్సు కూడా పూర్తిగా 177 కిలోమీటర్లు, ఒక ఛార్జింగ్ తోటి 177 కిలోమీటర్లు వస్తుంది. అయితే దీని మధ్యలో మెయింటెనెన్స్ ఇంకా మధ్యలో స్టాండ్ బై ఉండడం వల్ల దాదాపుగా 100 కిలోమీటర్స్ పర్ డే. అయితే దీని స్టాండ్ బైలో ఉన్న టైంలో దీని ఛార్జింగ్ కూడా పెడతారు. 3 అవర్స్లో ఛార్జింగ్ ఫుల్ ఛార్జింగ్ అయిపోతుంది. కనుక ఈ బస్సుకి ఇంక ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి నిర్వహణలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ డబుల్ డెక్కర్లోని పై అంతస్తు నుంచి వెళ్తున్నప్పుడు సందర్శకులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి, అసలు ఈ ఫీలింగ్ ఎలా ఉంది?
Hi sir, my name is Balakrishna. ఏదైతుందో మాదైతే వైజాగే. ఆల్రెడీ వైజాగ్లో ఉన్న ప్లేస్లన్నీ కవర్ చేస్తాం, కానీ మళ్ళీ ఏదైతుంది డబుల్ డెక్కర్ బస్సు అనేది ఏదైతుందో ఎక్కి మళ్ళీ అన్ని ప్లేస్లు కూడా చూడాలనిపిస్తుంది. చూడాలనుకుంటే సూపర్ ఉందండి ఏసీ బస్సు, ఆహాహా ఎక్స్ట్రాడినరీ ఫీలింగ్. 250 రూపాయలతో ఈరోజు 24 అవర్స్ అంతా కూడా ఇందులోనే ఉండాలనిపిస్తుంది. సూపర్.
సహజంగా ఒకసారి మనం ఏదైనా వైజాగ్ నుంచి భీమిలి వరకు వెళ్ళాలంటే మాత్రం ఒక ట్రావెల్స్లో కారు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా 3 నుంచి 4 వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఉదయం వెళ్ళి మనం సాయంత్రం వరకు రావాల్సి ఉంటుంది. అయితే ఈ బస్సులో కేవలం 250 రూపాయలు పెడితే 24 అవర్స్ కూడా పూర్తిగా అన్ని స్టాప్స్లో కూడా చక్కగా అన్నీ కూడా ఎక్కడికక్కడ దిగుతూ ప్రతి పర్యాటక ప్రాంతాన్ని కూడా చూసి మళ్ళీ తిరిగి వచ్చి రిటర్న్లో మరి మరొక బస్సు కూడా ఎక్కొచ్చు. దీంట్లో గైడ్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళు ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా ప్యాసింజర్స్ వాళ్ళని కాంటాక్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ ఆపడం కూడా జరుగుతుంది. సో ఈ యొక్క అద్దాల బస్సు ద్వారా విశాఖ పర్యాటకానికి మరొక కొత్త ఊపు వస్తుందని చెప్పి అంతా కూడా భావించడం జరుగుతుంది. త్వరలో మరొక open top double decker bus కూడా విశాఖకు రాబోతుంది. దాన్ని కూడా HPCL వారు CSR నిధుల కింద ఇవ్వబోతున్నారు. కనుక విశాఖ పర్యాటకానికి ఇప్పుడు ఈ బస్సులు నిజంగా ఒక కొత్త అనుభూతిని ఇస్తాయని చెప్పి అంతా భావించడం జరుగుతుంది. కెమెరా పర్సన్ మౌలనతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.